హాయ్ హలో, నేను మీ శ్రీకాంత్ గౌడ్, GRTV Telangana Gowda విద్యార్థి సంఘం స్టేట్ ప్రెసిడెంట్ని. ఈరోజు సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం నాగారం మండలం మాచిరెడ్డిపల్లి విలేజ్లో సల్ఫీ చెట్టు నుండి సల్ఫీ కళ్ళును గత 6 నెలలుగా గీతా కార్మికులు ఈ మాచిరెడ్డిపల్లి గ్రామంలో నాతి పుల్లయ్య గౌడ్ గారు తన ఇంటి వద్ద పెంచుకున్నటువంటి చెట్లకు సల్ఫీ కళ్ళును గీయడం జరుగుతూ ఉంది. అది తన మాటల్లోనే మనం తెలుసుకుందాం. చెప్పు పెద్ద ఆయన, నీ పేరేం పేరే?
నా పేరు పుల్లయ్య. పుల్లయ్య.
పుల్లయ్య గౌడ. ఈ సల్ఫీ చెట్లు ఎక్కడ తీసుకొచ్చినావు?
ఒరిస్సా నుంచి తెచ్చినండి.
ఒరిస్సా నుండి.
ఒరిస్సా నుంచి తెచ్చి
ఎన్ని తీసుకొచ్చినావు?
గింజలు తెచ్చి నారు పోసిన. గింజలు తెచ్చి నారు పోసి ఇక అక్కడ బతకలేదు. ఆ నారకాన్ని అట్లా రెండు పెంచిన. ఇప్పుడు 20 సంవత్సరాలు అవుతుంది ఆ చెట్లు పెట్టి.
ఈ చెట్లను బట్టి 20 సంవత్సరాలు అవుతుంది.
20 సంవత్సరాలు అవుతుంది.
నువ్వు ఒరిస్సాకి ఏం పని మీద పోయినావు మరి?
కళ్ళు గీసేందుకే,
ఒరిస్సా కళ్ళు గీయడానికి, బతకడానికి కోసం పోయినావు.
కళ్ళు గీసేందుకే పోయినా.
అంటే మీ దగ్గర అంటే ఇక్కడ బతుకు తెరువు లేదా?
అక్కడ గీయాలనే పోయినా. ఆ చెట్ల కళ్ళుని ఇక్కడ కూడా తాపియాలని జనానికి, ఆ చెట్ల కళ్ళు కూడా ఇక్కడ తాపియాలనే తీసుకొచ్చిన ఇక్కడ.
అక్కడ ఒరిస్సా నుండి తీసుకొచ్చిన గింజలు.
ఇప్పుడు 20 సంవత్సరాలు అవుతుంది ఆ చెట్ల పెట్టి.
కళ్ళు ఎప్పటి నుంచి అవుతుంది మరి?
ఈ 3 నెలలు అవుతుంది.
3 నెలలు అవుతుందా?
ఈ సంవత్సరమే వెళ్ళింది. అసలు గీస్తానో గీయనో అనుకున్న ఈ చెట్టు నేను. ఈ సంవత్సరం వెళ్ళింది, ఈ సంవత్సరమే గీస్తున్నా. ఇప్పుడు 3 సంవత్సరాలు పడుతుంది, మీది నుంచి కిందికి వస్తుంది గెల.
అప్పుడు చెట్టు ఉంటుందా లేకపోతే
3 సంవత్సరాల తర్వాత చెట్టు అయిపోద్ది.
చనిపోతుంది?
ఇక చెట్టు అయిపోతే ఇక అయిపోయినట్టే కదా దానికి లైఫ్.
అంతేనా? మరి ఒకవేళ చెట్టు అయిపోయింది అనుకో, ఆ చెట్టును గీయంగా 3 ఏళ్ళ తర్వాత చనిపోయింది అనుకో, తర్వాత నీ జీవనోపాధి ఎట్లా?
మనం ఇంకోటి పెట్టుకోవాలి ఇంకో.
అంటే తర్వాత నేనేమంటున్నానే, ఇప్పుడు నువ్వు పెట్టినటువంటి ఈ 2 చెట్లు 20 ఏళ్ళు అవుతుందని చెప్పినావు. ఇప్పుడు నీకు ఎన్ని ఏళ్ళు?
నాకు 60, 65 అవుతుంది.
65 ఏళ్ళు అవుతుంది. నేనేమంటున్నా, ఈ 65 ఏళ్ళ వయసులో నువ్వు పెట్టి 40 ఏళ్ళ కింద చెట్లు పెట్టినావు. ఇప్పుడు
20 ఏళ్ళ కింద పెట్టిన, 40 ఏళ్ళ కింద
నీకు 40 ఏళ్ళు ఉన్నప్పుడు పెట్టినావు. ఇప్పుడు నీకు 65 ఏళ్ళు, అంటే 25 ఏళ్ళు అయింది చెట్టు పెట్టినావు. అంటే ఇప్పుడు కళ్ళు అవుతుంది నీకు. అంటే రోజు ఎంత సంపాదిస్తావు వీటి మీద?
సంపాదించి మేము తాగుతున్నాం, మిగిలితే అమ్ముతున్నాం.
అంతేనా? అంటే ఒకవేళ నీ వృత్తి ఇది కాబట్టి ఇది చనిపోయి, నువ్వు గీసే చెట్టు చనిపోయింది అనుకో, ఒకవేళ నువ్వు ఎట్లా బతకగలుగుతావు అంటున్నా.
ఇంకా మళ్ళీ ఇంకా చెట్లు పెట్టుకోవాలి. ఖర్జూరం ఉన్నది, ఈదులు ఉన్నాయి, అది ఒకటే ఉంది, ఏదైనా పెట్టుకోవచ్చు కళ్ళు చెట్టు.
అంటే నేను అడిగేది మంచిగా, నేనేమంటున్నా, నువ్వు ఈ చెట్లు పెట్టుకుంటున్నావు కరెక్టేనే.
ఈ చెట్లు కూడా పెట్టుకుంటాం.
ఇప్పుడు నీకు 65 ఏళ్ళు ఉన్నాయి, మళ్ళీ 20 అంటే నీకు 85 ఏళ్ళ దాకా బతకగలుగుతావా?
మన పిల్లల గీస్తారు కదా, మన చెట్లు పెట్టుకుంటాం.
మళ్ళీ అప్పుడు ఎట్లా గలుగుతావా? అంటే భావి తరాలకు
మనం ఇంకా కొత్త చెట్లు పెట్టుకోవాలి. ఎవరైనా ఇంకా పెట్టుకోవచ్చు కూడా మన గౌడసుడు.
మరి ఎట్లా
అంటే ఆలోచన విధానం మారాలన్న.
అంటే నేను ఏమంటున్నా, ఇప్పుడు మీ వృత్తి ప్రమాదకర వృత్తి, గౌడ వృత్తి. మరి దీన్ని ఎన్నో ప్రభుత్వాలు వస్తుంటాయి, ఎన్నో ప్రభుత్వాలు మారుతున్నారు, ఎన్నో మంది ముఖ్యమంత్రులు మారుతున్నారు. మీరు ఎన్నుకోబడినటువంటి వ్యవస్థలా మరి మీ వృత్తి ప్రమాదకర వృత్తి కదా. అంటే నాకు తెలిసిన కాంచి మరి ఏ వృత్తిలోనైనా ఆధునీకరణ జరిగింది, అంటే మీ వృత్తిలో ఎందుకు జరుగుతలేదు ఇంకా ఆధునీకరణ?
ఇప్పుడు గవర్నమెంట్ అది సిస్టమ్ అది.
అంటే నేను ఏమంటున్నా, మీరు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వమే కదా, ప్రభుత్వం ప్రజలదే కదా అంటున్నా.
ప్రజలదే మరి కొట్లాడుతూనే ఉంది కదా ఇంకా మన గవర్నమెంట్. ఇప్పుడు ఈ చెట్లని మళ్ళీ ఇంకా మొక్కలు పెట్టుకొని మళ్ళీ పెట్టుకోవాలి. హైబ్రిడ్ అయితే 8 సంవత్సరాలకు వస్తాయి. ఈ నాటు చెట్టు పెట్టుకుంటే 20 సంవత్సరాలకు రామరోడ దాకా హైబ్రిడ్ పెట్టుకోవాలి. పెట్టుకోవాల్సిన హైబ్రిడ్ 8 సంవత్సరాలకు వెళ్తాయి.
హైబ్రిడ్ నడవదా మరి? మరి హైబ్రిడ్ ఎవరు చేయాలి?
ఇక్కడ ఉన్న దొరుకుతాయి ఇప్పుడు అది హైదరాబాద్ దొరుకుతాయి.
ఎక్కడ దొరుకుతాయి? హైదరాబాద్ దొరుకుతాయి. హైదరాబాద్ అయితే ఏడ దొరుకుతున్నా నేను చూస్తున్నా చాలా మందిని, హైదరాబాద్ ఏడ దొరుకుతున్నా ఇప్పుడు.
అన్నా
ఆయన రాష్ట్రం అంతా తిరుగుతాడు,
అర్థమైందానే?
ఇక్కడ కాదు.
ఇంకా అంటే మీకు ఏమైనా ప్రభుత్వం నుంచి ఇంకా మీకు ఏమైనా కావాలనుకుంటున్నారా?
చెట్టు ఖర్జూర,
ప్రభుత్వానికి ఏమైనా విన్నపం చేయదలుచుకున్నావా?
చెట్లు కావాలి.
కొంచెం గట్టిగా చెప్పు, నాకు వినపడదు.
ఖర్జూర అయినా ఈదైనా సాదుకుంటే 3-4 సంవత్సరాల అది కూడా కళ్ళుకు వస్తుంది. ఇది ఈ చెట్ల కూడా హైబ్రిడ్ అయితే 8 సంవత్సరాల నుంచి వాడుతుంది హైబ్రిడ్ అయితే. ఇది కూడా పెట్టుకుంటే ఇది కూడా ఫలితం ఇస్తుంది.
వీళ్ళంతా మీ ఆడకదారులేనా?
అరికట్టాలి
రోజు వస్తారా వీళ్ళు?
వస్తారు, ఒకనాడు ఒకరు ఒకనాడు కొత్త వాళ్ళు కూడా వస్తూనే ఉంటారు. ఈ చెట్టు కళ్ళు ఎక్కడ దొరకదు. అయితే ఒరిస్సా నుంచి తెచ్చిన వాడు చూడాలని కూడా వస్తారు అన్నట్టు, ఒక గ్లాస్ అని తాగిపోదామని వస్తారు ఇక్కడ.
అంతేనా? మంచిగా ఉంటుందా?
మంచిగా ఉంటుంది పండ్ల తాగినాక మంచి పండ్ల వాసన వస్తుంది.
సరే చూద్దాం ఒకసారి, ఉంచాలకు చూద్దాం. సరే అయితే ఉంచాలకు చూద్దాం.
తాగినప్పుడే చెప్తారు వాళ్ళే.
అశోక్ భాయ్, అలా పిలువమ్మా, అలా కూడా పిలువు.
వెంకటే
వాళ్ళంతా మనోళ్ళే ఇప్పుడు మనగా
మన మన
అదే కాలం కొట్టుకొచ్చినావు ఈ చిన్నకు తలకి చెప్తున్నావు.
రమ్మను ఆయన రమ్మను పిల్లగాన్ని రారా వెంకటమ్మ.
చిన్న ముచ్చట ఏం లేదు మేము మా టీడీపీ కదా.
ఆడ అంటే నిలబడదా రాని ఉపేంద్ర పోయినట్టుందిగా.
జారీ జాలేదు.
ఏమన్నా పైకి ఎక్కి, ఇంకే పైకి ఎక్క ఉందా లింగం, కొంచెం ఎక్కి, కొంచెం కొంచెం పైకి ఎక్కు దాని మీదకి.
ఆ మట్ట మీద కూర్చో, ఏం కాదు, మట్ట ఏం పడదు.
అటు పట్టుకుని
దీనికి మరి కత్తులు కటార్లు ఏముండవు ఇక?
ఏముందమ్మా?
కత్తి ఉంటుంది, కత్తి లేదంటే తీసుకో.
అదే పైన ఇక
పైన ఉంటుంది కత్తి.
పైన
పైన కాదు, ఇప్పుడు తీసుకోవాలి.
తీసుకోపోలే, తర్వాత తీసుకోదాం.
ఇక లేట్ అవుతుందని పని
అదా?
పైన పెద్దడా?
పైన పెట్టాడు అమ్మ, పైన పెట్టి కింద పెట్టి పిల్లగాళ్ళు గట్ట తిరుగుతారు కదా, కట్టి కింద పడుకుంటే ఎగిరిపోదు.
పైన పెట్టాడు, పైన పెడితే గాలి దుమ్ము ఇరిగిపోతుంది అట్లనే
వీడియో తీసుకున్నాను.
కళ్ళు అయినా అంటే చెప్తున్నారు.
రా రమేష్, రమేష్ కూడా రమ్మను.
మేకలు మేకలు థౌసండ్ మేకలు కొనుక్కున్నా. నేనే నాకు ఇచ్చినవా? ఆయనే కొనుక్కున్నాడు.
మరి ఉండి ఏం చేస్తావు? ఏం పని చేస్తావు?
ఉత్తగా ఏం చేస్తున్నావు?
ఉండి ఏం చేస్తావు?
అవును,
రూపాయి సంపాదించుకుందే కదా. ఓ
కాళ్ళు ఎక్సర్సైజ్ చేసింది పెద్ద
మొన్న బాబా ఏమో ఇక్కడ 50 రూపాయలు కొనుక్కుంది.
ఎందుకు కాళ్ళు ఎక్కకు బంద్ అయ్యి
అదే తమ్ముళ్ళ ఫోన్ చేయలేదా, ఫోన్ చేయలేదని చెప్పు.
కాళ్ళు ఎక్కడ వర్షం ఏమైనా కన్నా తీసుకున్నాను
మాకు కూడా దొరకదు, మా
నా తమ్ముడు సెల్లులో చూసి వచ్చింది, వచ్చింది ఆ టైంలో
వచ్చింది. మాకు మాకు ఎవరు
ఏం బాగానే
ఆగయ్యా,
అది ఎక్కి పట్టుకో, అది ఎక్కు తమ్ముడు, అది దాకా అడ్డం
కిందికి రాను.
అయినా చాలా మంది చుట్టాలు మన వాళ్ళు రాలేదు అంటున్నారు మళ్ళీ.
నీకు వచ్చింది కదా దీంట్లో.
అది పోయాలి దానికి కట్టెలు కట్టి చేయాలంటే ఇక మా అల్లునికి పని ఉందని ఇవాళ తిరుమలగిరి పోయిండు ఆయన, ఇవాళ కడతా అన్నాడు. రేపన్న కట్టించి పోస్తాడట. ఇద్దరితోటే పని నడుతుంది అది.
నిమ్మలమే నిమ్మలం నిమ్మలం గౌడ్ సాబ్.
నిమ్మలంగా దిగుతా, ఫోటో తీస్తుండు కాబట్టి నిమ్మలంగా దిగంటాను.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.